అందరికీ నమస్కారం అండి. మనకి సెప్టెంబర్ నెలలో ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ నెలలో అన్నప్రసనానికి, పురుడికి, సీమంతానికి, వ్యాపారానికి, నామకరణానికి వీటన్నిటికి కూడా ఆ ముహూర్తాల గురించి తెలుసుకుందాము. మనకి ఈసారి పెద్దగా ముహూర్తాలు అయితే సెప్టెంబర్ నెలలో ఉండవండి. ఒక పదిహేను రోజులు మహాలయ పక్షాలు వస్తాయి కాబట్టి ముహూర్తాలు చాలా తక్కువ ఉంటాయి. అవి కూడా ఈ నెలలో మనకి భాద్రపద మాసం చూసుకుంటే కరెక్ట్గా మనకి ఏడే ఏడు ముహూర్తాలు మంచి ముహూర్తాలు ఉన్నాయన్నమాట. అవి ఏంటి అంటే ఐదో తారీఖు అండి. ఐదో తారీఖు గురువారం వచ్చి గురువారం వస్తుంది మనకి. హస్తా నక్షత్రం ఉంది. ఆ రోజు మనకి నామకరణానికి, అన్నప్రసనానికి, పురుడికి, సీమంతాన్ని చేసుకోవడానికి, వ్యాపార ప్రారంభానికి మంచి రోజు అనమాట. టైం వచ్చి ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకి బాగుంది ముహూర్తం. అప్పుడు మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఆరో తారీఖు. ఆరో తారీఖు శుక్రవారం వచ్చింది మనకి. ఆ రోజు చిత్తా నక్షత్రం ఉంది. నామకరణానికి, అన్నప్రసనానికి, వ్యాపార ప్రారంభానికి మంచిదనమాట. ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి బాగుంది. ఏడో తారీఖు ఏడో తారీఖు శనివారం వచ్చింది. ఆ రోజు వినాయక చవితి ఉంది. ఆ రోజు మనము చేసుకునే ఏంటంటే నామకరణం, అన్నప్రాసన, వ్యాపార ప్రారంభానికి ముహూర్తం బాగుంటుంది. ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకి ముహూర్త బలం అనమాట. మీరు అప్పుడు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి పదిహేనో తారీఖు అండి. పదిహేనో తారీఖు మనకి ద్వాదశి వచ్చింది. శ్రవణ నక్షత్రం ఉందన్నమాట. ఆ రోజు మనము నామకరణము, అన్నప్రాసన, పురుడికి, సీమంతానికి చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది యాభై నాలుగు నిమిషాల వరకు అండి. ఆ టైం బాగుంది, అప్పుడు చేసుకోండి. పదహారో తారీఖు వచ్చి సోమవారము, త్రయోదశి ఉంది. మనకి అన్నప్రసనానికి మాత్రమే అది మంచి ముహూర్తం అన్నమాట. ఉదయం తొమ్మిది యాభైకి అండి. పంతొమ్మిదో తారీఖు వచ్చి మళ్ళీ గురువారం వచ్చింది. పంతొమ్మిదో తారీఖు రేవతి నక్షత్రం. ఆ రోజు నామకరణానికి, అన్నప్రసన్నకి, వ్యాపారానికి చ బాగుంటుంది. ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకండి. తర్వాత ఇరవయో తారీఖు అండి. ఇరవై తారీఖు శుక్రవారం, అశ్విని నక్షత్రం కూడా ఉంది. తదియా అయింది. ఆ రోజు మనము నామకరణానికి, అన్నప్రాసనకి, పురుడికి, సీమంతానికి, వ్యాపారానికి కూడా బాగుంటుంది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకండి. ఇంత చాలా తక్కువ ముహూర్తాలు అన్నమాట మనకి. మీరు భాద్రపద మాసం చూసుకున్నా, సెప్టెంబర్లో చూసుకున్నా ఏ ముహూర్తాలు ఇంత మించి పెట్టి పెట్టితే మటుకు అవి పెట్టిన ముహూర్తాలు అవుతాయి. అవి మనకి పనికి రావు. ఆ ముహూర్తాలు అంత మంచి జరగదు. మ్యాక్సిమంగా కావాలి అర్జెంటు అంటేనే ఇవి ముహూర్తాలు పెట్టుకోండి, లేకపోతే అసలు మీరు సెప్టెంబర్ నెలలో ముహూర్తాలు పెట్టుకోకపోవడమే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇల్లు మారటానికి పెద్దగా మంచి ముహూర్తం అయితే ఏమీ లేదండి. మీరు అద్దె ఇల్లు మారాలన్నా గృహప్రవేశానికైనా మీరు సెప్టెంబర్ నెలలో భాద్రపద మాసంలో అవి చెయ్యరు కాబట్టి ఇల్లు మారటానికి గృహప్రవేశం చేయకండి. అర్జెంట్ అయినా కానీ చేయకండి, అంత మంచి ముహూర్తం అయితే లేదు సెప్టెంబర్లో. అందుకని ఇల్లు మారని వాళ్ళు గృహప్రవేశానికి పనికిరాదు. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.